యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు. ఈ కీర్తన రాసినది రాజైన దావీదు. దావీదు ఏమంటున్నాడంటే, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన సిద్ధం చేసుకొని నీ కొరకు కాచి ఉండును. బైబిల్ ఏం చెప్తుందంటే, ప్రతి విషయమునందు ఆందోళన పడవద్దు, ప్రార్థన చేయంటుంది. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనములో, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయమునందు ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి అని. లోక సామెత ఒకటి ఉంది, సంసారము పుట్టు వ్యాధి. కనుక కుటుంబములో ప్రతి అక్కర తీర్చబడాలి అంటే యజమానుడు కానీ యజమానురాలు కానీ ప్రార్థించుట అలవరుచుకోవాలి. ఏం చెప్తుంది బైబిల్? దేనిని గూర్చి చింతపడవు. యేసు ప్రభు వారు ఏమన్నారు? మత్తయి సువార్త 6వ అధ్యాయంలో అన్ని జనులు ఆలోచిస్తారంట, దేవుని ఎరగని వారు ఏమి తిందుమో, ఏమి ధరించుకుందుమో, ఎలాగ ఉందుమో అని. కానీ 32వ వచనం 31వ వచనంలో ఏముందంటే, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను అనే మాట మనం చూస్తాం. కనుక ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఒక భక్తుడు అన్నాడు, ఏ దినమైతే నేను ప్రార్థించకుండా పని ప్రారంభిస్తానో ఆ రోజు విజయము సాతానుది అన్నాడు. ఏ రోజైతే నేను ప్రార్థించి పని ప్రారంభిస్తానో ఆ రోజు విజయము దేవునిది. దేవుడు నాకు అద్భుతమైన విజయాన్ని ఇస్తాడు. కనుక ప్రతి సమస్య నుండి ఆయన అద్భుతంగా పరిష్కరించే దేవుడు. నిర్గమకాండం 34వ అధ్యాయము 4వ వచనం. 34:4.
వాడికి ఇచ్చి నువ్వు ఇట్లా అసలు.
34వ అధ్యాయము 4వ వచనం.
కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కెను. మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు
ఉదయమందు,
ఉదయమందు పెందలకడే లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకొని సీనాయి కొండ ఎక్కెను.
మోషే ఉదయమందు రెండు రాతి పలకలు తీసుకొని సీనాయి కొండకు ఎక్కాడు. ఉదయమందు, ఉదయమున విద్యార్థిని విద్యార్థులు కూడా మీ పాఠ్య పుస్తకాల కంటే ముందు బైబిల్ చదవండి, ఒక అధ్యాయం, తర్వాత బుక్స్ చదవాలి. అప్పుడు ప్రతి సబ్జెక్ట్లో మంచి ఫలితాలతో దేవుడు జవాబిస్తాడు. ఎందుకంటే ప్రపంచంలో మొట్టమొదట అచ్చు వేయబడిన గ్రంథం బైబిల్ గ్రంథము. భారతదేశంలో కూడా మొట్టమొదట అచ్చు వేయబడిన గ్రంథము బైబిల్ గ్రంథం. కనుక ఎప్పుడైతే దేవుని వాక్యం చదువుతావో అద్భుతమైన సహాయం చేస్తాడు. మోషే దేవుని కొండకెక్కాడు ఉదయాన్నే. ఎందుకు? మోషేను గురించి ఏం చదువుతామంటే, ఒక మనుష్యుడు ముఖాముఖిగా, ఒక స్నేహితుడు ముఖాముఖిగా మాట్లాడినట్లు దేవుడు మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెననే మాట మనం చూస్తాం. అందుకని మోషే భూమి మీద సాత్వికుడు, దేవుని ఇంటిలో నమ్మకమైన వాడు. కారణమేమి? మోషే ఉదయము దేవునితో సహవాసం చేయడానికి కొండకు వెళ్తున్నాడు. దేవుని మనసులో ఉన్న విషయాలను మోషేకు తెలియజేసేవాడు, మాట్లాడేవాడు. ఇక మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనములో ఆయన పెందల కడే లేచి చాలా చీకటి ఉండంగానే అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయొచ్చు.
హలో,
ఆయన పెందల కడే లేచి చాలా చీకటి ఉండంగానే, ఎందుకంటే యేసు ప్రభును 7 గుంపులు వారు యేసు ప్రభును వెంబడించేవారు.
వచ్చాడు. దగ్గరలో ఉంటారు, వస్తున్నాను.
అందులో ఒకటి యేసు ప్రభు మాటలు వింటే స్వస్థత అని వెంబడించేవారు. రెండవది, యేసు ప్రభు వాక్యం వింటే ఫలిస్తాము అని వెంబడించేవారు. ఇక మూడవది, యేసు ప్రభును వెంబడిస్తే ఆహారము దొరుకుతుందని వెంబడించేవారు. ఇక యేసు ప్రభులు ఏదైనా తప్పు పట్టాలని వెంబడించేవాళ్ళు. నాలుగు గుంపులు. అందుకని ప్రభువా, ఈ దిన పరిచర్యలో ఎవరికి చిక్కకుండా జీవించినట్లుగా సహాయం దయచేయని సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడే అరుణోదయమే లేస్తా ఉంటాడు. మనము మమ్మీ లేపేంత వరకు లెగనే లెగం. మరి ఎప్పుడు లేస్తావు చెప్పు?
ముందే.
ముందే లేస్తాడా? చప్పట్లు కొట్టండి వానికి. అది గుడ్ బాయ్, గుడ్ బాయ్. కనుక ఒకరు లేవకమునుపే ఎప్పుడైతే మనము లేచి దేవుని సన్నిధిలో ఉంటామో దేవుడు బహుగా దీవిస్తాడు. దేవుడు బహుగా
దీవిస్తాడు.
యోబు తూర్పు దిక్కు జనులలో అత్యంత ధనవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన, చెడుతనం విసర్జించిన వాడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు. తూర్పు దిక్కు జనులు అతడే గొప్పవాడు. కానీ సంపద మీద లేదు, కానీ యోబునకు సంతానం మీద మనసు. మొదటి అధ్యాయంలో ఏం చదువుతామంటే 5వ వచనంలో, వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు అరుణోదయమే లేచి. మొదటి అధ్యాయము 5వ వచనం, వారి వారి విందు దినములు. 8వ వచనం
వచ్చితినని 8.
చదువు.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడవై.
5వ వచనమే, వారి వారి విందు దినములు
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి
దూషింతురేమో అని పిలువనంపించి పవిత్రపరచి అరుణోదయమున లేచి
వారిలో ఒక్కొక్కరిని నిమిత్తమై దహన బలిని అర్పించుచు
నిమిత్తము దహన బలి అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగూ, ఎందుకంటే పెద్ద కుటుంబం, 7 కుమారులు, అతని కుమార్తెలంట ఆ దేశమందు వెదికినను అటువంటి సౌందర్యవంతురాలు ఎక్కడ లేరంట.
చేయుచుండెను.
అందుకని తన పిల్లలు ఎక్కడ పాపం చేస్తారు? ఎవరు? ధనవంతుడైన యోబు, యథార్థవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, చెడుతనం విసర్జించిన యోబు అరుణోదయమే లేచి, అరుణోదయమే
లేచి.
కనుక మనం ఎప్పుడైతే తెల్లవారక మునుపు లేచి ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుకొని పాఠ్య పుస్తకాలు ఎప్పుడైతే చదువుతామో దేవుడు అద్భుతమైన విజయాన్ని ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, మా ప్రియులు వసంతరావు అమ్మాయిని బట్టి, బిడ్డలను బట్టి స్తోత్రములు. ఇది క్షేమం కొరకు సంఘములో ప్రతి శనివారం ప్రార్థిస్తూ ముఖాముఖిగా ఈ విధంగా కలుసుకొని స్తుతించుటకు మీకు చాలా వసంతరావు పనులను మీరు దీవించండి, పనివారిని దీవించండి. ఈ సిటీలో ఆయా ప్రదేశాలు వెళుతున్నప్పుడు నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు అని వాగ్దానం ఇచ్చి కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రములు. భార్యకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. పిల్లల యొక్క చదువులో చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దయచేయండి. పెద్దవాడు కాలేజీ చదువుతున్నాడు, దీవించండి. ప్రతి సబ్జెక్టులో మంచి ఫలితాలతో పాస్ అవ్వటం మీ కృపను దయచేయండి. రెండోవాడిని దీవించండి. అమ్మాయి తల్లికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. బాలస్వామి అక్కను బట్టి శ్వేత ఇసాకులను మీరు దీవించండి. మరియమ్మని భర్త, వారి యొక్క సంతానాన్ని మీరు దీవించండి. అలాగే యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఇనైను మీరు ఆశీర్వదించండి. యేసు ప్రభు టీ షాపును మీరు దీవించండి. అలాగే సుందరమైన భర్త, కుమార్తెలను, భర్తల సంతానం, మీ జీవితములో మీ సంకల్పాలు, మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో నెరవేర్చండి. ఈ సంవత్సరంలో 8 నెలలు మీరు కాపాడి 9వ నెలలో ఇచ్చారు. స్తోత్రములు. ఈ నూతన మాసంలో నూతన స్థలాలు, ప్రదేశాలు, ప్రాంతాలలో ఆరాధన దయచేయండి. మా కొరకు ప్రార్థిస్తూ మా అవసరాలు తీరుస్తూ మేము ప్రోత్సహిస్తున్న ప్రతి వారిని దీవించండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
స్టాప్ చేయండి. Good bye.